Hi friends, this is Little Star Lovely. ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఏమేం చెట్లు ఉన్నాయో చూపించబోతున్నా. ఫస్ట్ అయితే ఇక్కడ అరటిపండు చెట్టు ఉంటుంది. కింద వచ్చేసి మెంతాకు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇది మైదాకు చెట్టు. ఇటు సైడ్ ఏమో చక్రం మల్లెపూల చెట్టు. ఇది కూడా అరటిపండు చెట్టు. అండ్ ఇది కూడా, ఇది ఏదో రెడ్ కలర్ ఫ్లవరు, పేరు తెలియదు. ఇదేమో కంది చెట్టు. ఇది తెల్ల చామంతి. ఇది మందార చెట్టు. దీని పేరు తెలియదు, ఎల్లో కలర్ ఫ్లవరు. అండ్ ఇటు సైడ్ ఏమో మల్బెర్రీ చెట్టు. ఇది పేరు తెలియదు. ఇది వైట్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి, పైకి ఉంది. గేట్ ఎంట్రన్స్లోనే మొత్తం కంది చెట్టు అయితే ఉంటుంది. ఇదంతా కంది చెట్లు మొత్తం. ఇదేమో సపోటా చెట్టు, మొత్తం సపోటా. కింద వచ్చేసి కందగడ్డ తీగ మొత్తం ఇదంతా. అండ్ ఇటు సైడు పుదీనా చెట్టు. పైన వచ్చేసి చిక్కుడుకాయ చెట్టు, మొత్తం తీగ. ఇది వచ్చేసి మామిడికాయ చెట్టు, ఇప్పుడే పూతకొస్తుంది. ఇటు కళ్యామాకు చెట్టు. ఇవి ఎర్ర చామంతి చెట్టు. మళ్ళీ ఇటు సైడ్ సపోటా చెట్టు. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ చెట్టు. ఇది వచ్చేసి అంగూర్ల తీగ. ఇదేమో తులసమ్మ చెట్టు. ఇటు సైడ్ ఏమో తెల్ల చామంతి చెట్టు. ఇది కూడా తెల్ల చామంతి. అండ్ అక్కడక్కడ పసుపు పచ్చ చామంతులు చిన్న చిన్నవి. ఇదంతా కంది చెట్లు. కింద అల్లం చెట్లు, ఇదంతా అల్లమే. ఇవి వచ్చేసి కోళ్ళు. కోళ్ళు ఎటుపోకుండా ఇలా జాలి కట్టారు. ఇవి చిన్న కోళ్ళు.
ఇటు వచ్చేసి చిన్న కోడి పిల్లలు ఇవి.